హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పార్లమెంట్లో ఎంపీల బీభత్సం, తీవ్రంగా కొట్టుకున్నారు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఐరోపా దేశమైన సెర్బియా పార్లమెంట్లో ప్రతిపక్ష ఎంపీలు తీవ్ర రభస సృష్టించారు. సెర్బియా ప్రభుత్వం విధానాలను నిరసిస్తూ ప్రతిపక్ష ఎంపీలు అనేక స్మోక్ గ్రానైట్లు, టియర్ గ్యాస్ షెల్లను విసిరారు. విశ్వవిద్యాలయ విద్యకు నిధులను పెంచే చట్టంపై ఎంపీలు ఓటు వేయాల్సి ఉంది. అయితే ప్రతిపక్ష పార్టీలు సెషన్ చట్టవిరుద్ధమని ప్రధానమంత్రి మిలోస్ వుసెవిక్ ఆయన ప్రభుత్వం ముందుగా రాజీనామా చేయాలని పట్టుబట్టారు. ఈ విషయం పార్లమెంట్లో తీవ్ర రూపం దాల్చడంతో ఎంపీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇదిలా ఉంటే నవంబర్లో సెర్బియా ఉత్తర ప్రాంతంలో కాంక్రీట్ పందిరి కూలి 15 మంది మృతి చెందడంతో అధికారులు భారీ నిరసనలను ఎదుర్కోవడంలో మిలోస్ వుసెవిక్ జనవరిలో ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఆయన ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనే విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. పార్లమెంట్లో అయితే ఎంపీలు అయితే వివచనం అయితే చేయడం జరిగింది. స్మోక్ గ్రానైట్లు, టియర్ గ్యాస్లతో ఒకరిపై ఒకరు వేసుకుని అల్లర్లు అయితే చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.